Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు నూట పాతిక గజాలు నూట పాతిక గజాలు కావాలన్నా కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. లేకపోతే ఆ స్టోన్ నుండి ఈ స్టోన్ వరకు రెండు వందల యాభై గజాలండి. ఇది వెడల్పు వచ్చేసి రెండు వందల యాభై గజాల మీద ముప్పై ఆరు ఇంటూ యాభై తొమ్మిది లోతండి. ఇది ఉడా లేఅవుట్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. వీళ్ళు గజం వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి చెప్పడం జరుగుతుందండి. ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్లాట్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది దీని ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడలో గొల్లపూడి దాటంగలోనే ఏదైతే నల్లగుంట సెంటరు అలాగనే ఖలీలాబాద్ దాబా ఉందో, ఖలీలాబాద్ దాబా ఆపోజిట్ రోడ్లో స్ట్రైట్గా వస్తే ఈ ప్లాట్ ఉంటుందండి. ఇది గజ వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి చెప్తు ముప్పై ఒక్క వెయ్యి చెప్పడం జరుగుతుంది. లేఅవుట్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. అలాగనే మనకి గవర్నమెంట్ వాల్యూ కూడా పదమూడు వేల ఐదు వందలు ఉందండి. ఈ ప్లాట్ దగ్గర నుండి మనం స్ట్రైట్గా ఖలీలాబాద్ దాబాకి వెళ్ళొచ్చు, లేకపోతే కొంచెం ఎదరికెళ్ళి రైట్ సైడ్ తిరిగితే ఏదైతే చైతన్య కాలేజీ రోడ్డు ఉందో చైతన్య కాలేజీ కూడా కనెక్టివిటీ రోడ్డు ఉందండి. ఈ రోడ్డు ఈ స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగి మళ్ళీ రైట్ సైడ్ తిరిగి రైట్ సైడ్ తిరిగితే నల్లగుంట నుండి మనకి రాయనపాడు రైల్వే స్టేషన్కి వెళ్ళే కూడా కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you thank you very much.